ఫిబ్రవరి 22, 2026 తపస్సు కాలము మొదటి ఆదివారము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుండి 11 వచనములు. ధ్యానాంశము సాతాను శోధన, యేసు బోధన. క్రీస్తునందు ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషములో మూడు విధములైనటువంటి శోధనలను యేసు ఎదుర్కొన్నాడు అని చెప్పి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి శోధన, నీవు దేవుని కుమారుడవైనచో. రెండవ శోధన, నీవు దేవుని కుమారుడవైనచో. మూడవ శోధన, నీవు సాష్టాంగపడి నన్ను ఆరాధించు. నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాళ్లను రొట్టెగా మార్చు. నీవు దేవుడి కుమారుడవైనచో ఇక్కడి నుండి క్రిందికి దూకు. నీవు సాష్టాంగపడి నన్ను ఆరాధించనచో ఈ సమస్తమును నీకు ఇచ్చెదను అని సాతాను యేసుని శోధించినట్లు మనము చదువుతూ ఉన్నాం. రాళ్లను రొట్టెలుగా మార్చుట అనేది ఉపవాసమునను సూచిస్తూ ఉన్నది. ఉపవాసము, ఈ రొట్టెలు వద్దు అని ఈ రొట్టెలను త్యజించి, భోజనమును త్యజించి ఉపవసించేవాడే క్రైస్తవుడు. రెండవది క్రిందికి దూకుట. ఈ క్రిందికి దూకుట ద్వారా దేవుణ్ణి శోధనకు గురి చేయరాదు అనేటటువంటి విషయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. రెండవది అనగా ఈ క్రిందికి దూకుట ద్వారా దేవుణ్ణి శోధించకుండా ప్రార్థనలో ఎదగాలని మనకు ఈనాటి సువిశేషము సూచిస్తూ ఉన్నది. మూడవదిగా సమస్తమును పొందుట, ఈ లోక సంపదలను, సిరి సంపదలను, అష్ట ఐశ్వర్యములను, ఈ లోకములో ఉన్నటువంటి సమస్తమును కూడా నేను నీకు ఇచ్చేదను, ఎప్పుడు నీవు నన్ను ఆరాధించినచో అని సాతాను పలుకుతూ ఉన్నది. అంటే ఇది మూడవది శారీరకమైనటువంటి, లౌకికమైనటువంటి కీర్తి ప్రతిష్టలకు, పేరు ప్రఖ్యాతలకు చెందినటువంటి శోధన. కాబట్టి ఈ మూడు శోధనలు కూడా తపస్సు కాలంలో ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు పాటించవలసినటువంటి మూడు ధర్మములు: ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మము. ఈ మూడిటికి చెందినటువంటి శోధనలు ఇవి. It's a temptation of identity, it's a temptation of power, it's a temptation of property. మొదటి శోధనను మనము గుర్తింపుతనానికి చెందినదిగా భావిస్తూ ఉన్నాం. టెంప్టేషన్ ఆఫ్ ఐడెంటిటీ అంటే నువ్వెవరివి, నువ్వు దైవ కుమారునివా లేక నువ్వు సామాన్యమైనటువంటి మానవుడివా అని సాతాను యేసుని శోధిస్తూ ఉన్నది. It's a temptation of power. సమస్తమును నేను నీకు ఇచ్చెదను, ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త కీర్తి ప్రతిష్టలను, అష్ట ఐశ్వర్యములను నేను నీకు ఇచ్చెదను అని సాతాను శోధిస్తూ ఉన్నది. Temptation of power, position, wealth, prosperity and property. It's a temptation of property. మూడవది ఈ లోకంలో ఉన్నటువంటి అష్టభాగ్యాలను కూడా నేను నీకు ఇస్తాను అని చెప్పివేసి సాతాను యేసును శోధిస్తూ ఉన్నది. ఈ మూడిటిని ద్వారా మనం గమనించవలసింది ఏమిటంటే, సాతాను మన యొక్క వ్యక్తిత్వాన్ని మరియు ఇతరుల మీద చూపవలసినటువంటి దానధర్మ క్రియలను మరియు దేవునిలో ఎదగవలసినటువంటి ప్రార్థన విధానాన్ని కూడా సాతాను శోధిస్తూ ఉన్నది. మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఇది దేహము, అహము, మోహమునకు సంబంధించినటువంటి శోధనలుగా మనం భావించవచ్చు. దేహము ఎందుకంటే రాళ్లను రొట్టెలుగా మార్చి భుజించటం దేహానికి శారీరకమైనటువంటి, లౌకికమైనటువంటి, క్షణికమైనటువంటి శోధన. అహం, నేనే ముఖ్యము, నాకే చెందాలి, నేనే అందరికంటే గొప్పవానిగా ఉండాలి, కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి అనేటటువంటి రెండవ శోధన అహానికి, నేను మాత్రమే అనేటటువంటి శోధన. మూడవది మోహము, సకలము సర్వస్వము నాకే చెందాలి. ఆ మోహములోనే స్వలాభం ఉంటుంది, స్వార్థం ఉంటుంది. కాబట్టి దేహము, మోహము, అహములను జయించుట ఈరోజు క్రీస్తు మనకు చూపిస్తూ ఉన్నాడు. నాలుగవదిగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మూడు శోధనలు కూడా ఎక్కడ జరిగాయి అనేది. మొదటి శోధన ఎడారిలో జరిగినట్లుగాను, రెండవది దేవాలయ శిఖరమున జరిగినట్లుగాను, మూడవది పర్వత శిఖరము పైన జరిగినట్లుగాను మనకు ఈనాటి సువిశేషము బోధిస్తూ ఉన్నది. ఎడారిలో అంటే సర్వసాధారణమైనటువంటి ఈ భూలోకములో, శారీరకమైనటువంటి భూలోకములో, క్షణికమైనటువంటి ఈ భూలోకంలో జరిగినదిగా మనం భావిస్తూ ఉన్నాం. రెండవది దేవాలయ శిఖరమున అంటే సాతాను దేవుణ్ణి కూడా శోధించేటటువంటి పరిస్థితికి అంతకు దిగజారింది. దేవాలయ శిఖరమున తీసుకెళ్ళి నేను అంతకంటే గొప్పవాడినని మనకు సూచిస్తూ ఉన్నది. మూడవదిగా పర్వత శిఖరానికి, ఈ లౌకికమైనటువంటి శారీరకమైనటువంటి ఈ భూగర్భ శిఖరముల కంటే కూడా మిన్నది పర్వత శిఖరము. అక్కడికి వెళ్ళి నేనే అధిపతిని, సర్వలోకానికి నేనే అధిపతిని తనను తాను గొప్పగా ప్రజెంట్ చేసుకుంటూ ఉన్నది సాతాను. ఈ మూడింటిని కూడా యేసు ఏ విధముగా అధిగమించాడంటే, మానవుడు కేవలం రొట్టె వలనే కాక దేవుని నోటి నుండి వెలువడు ప్రతి ఒక్క దైవ వాక్కు వలన కూడా జీవించును అని పలుకుతూ ఉన్నాడు మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనములో. రెండవదిగా నీవు దేవుణ్ణి మాత్రమే ఆరాధించుదుగాక, దేవుణ్ణి తప్ప ఇంకెవ్వరిని ఆరాధించకూడదని మరి ఒకసారి యేసు సాతానుకి బోధిస్తూ ఉన్నాడు. సాతానుకు మాత్రమే కాదు, మనందరికీ కూడా గుర్తు చేస్తున్నాడు. మనము నేర్చుకున్నటువంటి 10 ఆజ్ఞలు, 10 ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ దేవుని మాత్రమే ఆరాధింతువుగాక, దేవుని నామమును వ్యర్థముగా పలుకక ఇందువుగాక, దేవుని యొక్క పండుగ దినములను పరిశుద్ధపరచుదువుగాక అని ఈ 3 ఆజ్ఞలను కూడా ఈ రెండవ శోధన ద్వారా యేసు సాతానుని ప్రతిఘటిస్తూ ఉన్నాడు. మూడవదిగా ప్రభువైన నీ దేవుణ్ణి నీవు ఎల్లప్పటికీ కూడా ఆరాధింపుము, ఆయనను మాత్రమే సేవింపుము, దేవుణ్ణి శోధింపరాదు అని పలుకుతూ ఉన్నాడు. నీవు నీ దేవుడైనటువంటి ప్రభువుని నువ్వు శోధింపరాదు అని, ఆయనను శంకించరాదు, ఆయన యొక్క ఘనతను కీర్తిని నువ్వు ఎప్పుడు కూడా శంకించరాదు, డౌట్ పడకూడదు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈరోజు సాతాను కూడా నీతులు బోధిస్తూ ఉన్నది, దయ్యము కూడా దేవుని వాక్కుని ప్రతిఘటిస్తూ ఉన్నది, దేవుని వాక్కుని ప్రచురిస్తూ ఉన్నది. ఏ విధంగానంటే, నిన్ను గూర్చి దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చును, నీ పాదములు నీ రాతికి తగలకుండా నిన్ను ఆయన వారు తమ చేతులలో ఎత్తి పట్టుకుందరు అని కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 11 నుండి 12 వచనాల్లో వ్రాయబడినటువంటి ఆ లేఖనమును సాతాను కోట్ చేస్తూ యేసుకి నీతి బోధనలు చెప్తూ ఉన్నది. మన జీవితాల్లో కూడా అనేక సార్లు సాతాను మన చుట్టుపక్కల్లోనూ, మన ఇరుగు పొరుగు వారిలోనూ, లేకపోతే మనము ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలోనూ అనేక విధాలుగా నీ అహాన్ని దెబ్బతీయటానికి, నీ జీవితాన్ని దెబ్బతీయటానికి, నిన్ను దేవుని నుండి దూరంగా నడిపించడానికి నేనే గొప్ప, నాకు మించి ఎవ్వరు లేరనేటటువంటి అహము ఎప్పుడైతే నీలో కలుగుతుందో నువ్వు శోధనకు గురైనట్టే. ఈ మూడు శోధనల ద్వారా క్రీస్తు మనకి ఏమి బోధిస్తున్నాడంటే, దేవుణ్ణి మాత్రమే ఆరాధించదువుగాక, దేవునికి మాత్రమే నీ జీవితంలో ముఖ్య ప్రాధాన్యతను ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు మొదటి స్థానంలో ఉండాలి, తర్వాతే నీ పొరుగువారు రెండవ స్థానంలో ఉండాలి, నీవు మూడవ స్థానంలో ఉండాలి. The measure you give will be the measure you get back. నీవు ఏ కొలతతోనైతే కొలచదో అదే కొలతతోనూ నీకు కొలవబడును. నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువానిని కూడా ప్రేమించమంటున్నాడు క్రీస్తు. కాబట్టి ఈ శోధనలను జయించడానికి ఈ మరి ఒకసారి ఈ తపస్సు కాలంలో మనకు తల్లి శ్రీసభ ఇస్తున్నటువంటి మూడు ఆయుధాలు: ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు. ప్రార్థన ద్వారా దేవుణ్ణి స్తుతించాలి, ఉపవాసము ద్వారా నిన్ను శారీరకంగా నీ అహాన్ని నువ్వు జయించాలి, దాన ధర్మముల ద్వారా ఇతరుల యొక్క మన్ననలను కూడా నీవు పొందాలన్నదే ఈ తపస్సు కాలపు యొక్క ముఖ్య ఉద్దేశము.